ఎంత పోతుంది సార్ రేట్ ఇది క్యారెట్?
ఇప్పుడైతే బాగానే ఉంది, మూడు వందల దాకా పోతుంది.
మూడు వందల రూపాయలు. అంటే ఏది పది కిలోలు అంటే ముప్పై రూపాయలు కిలో అన్నట్టు.
మడుము పది కిలోలు ముప్పై రూపాయల కిలో.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మూలమాడ గ్రామంలో ఉన్నాము, నవాబ్పేట మండల కేంద్రం, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు మనం వెనుక కనిపిస్తున్న పంట వచ్చేసి క్యారెట్ పంట. కూరగాయలలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ వేరుజాతి పంటలలో ఆలుగడ్డ, ఉల్లిగడ్డతో పాటు ఈ క్యారెట్ని కూడా ఈ వికారాబాద్ జిల్లాలో విస్తారంగా సాగు చేస్తుంటారు ఈ రైతులు. మరి ఇక్కడ అత్యధికంగా సాగు అవుతున్న కూరగాయల్లో క్యారెట్ కూడా ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు ఈ వికారాబాద్ జిల్లాలో. మరి చాలామంది కొత్త రైతులు కూడా ఈ క్యారెట్ని ఏ విధంగా సాగు చేస్తున్న విధానం చాలామందికి తెలియదు. కానీ ఇక్కడ ఈ వికారాబాద్ జిల్లాలో ఈ రైతులు క్యారెట్ని ఏ విధంగా సాగు చేయడం జరుగుతుంది, ఎన్ని ఎకరాల్లో ఈ క్యారెట్ని సాగు చేయడం జరుగుతుంది, ఒక ఎకరంలో సాగు చేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంది, విత్తనానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇందులో పెస్ట్ మేనేజ్మెంటు అదేవిధంగా డిజీజ్ మేనేజ్మెంట్ ఏముంటుంది, దీనికి ఇరిగేషన్ ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, ఒక ఎకరంలో సాగు చేస్తే ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్లో ఎంత రేట్ వస్తుంది, రైతుకి ఇది గిట్టుబాటు అవుతుందా క్యారెట్ సాగు చేసుకునేటువంటి విషయాలు అయితే దీన్ని సాగు చేస్తుంటే రైతు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు అయితే ఏ విధంగా సాగు చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సుధాకర్ రెడ్డి గారు, చెప్పండి ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉంది సార్ మనకి?
నమస్తే. పది సంవత్సరాల నుంచి చేస్తాం.
పది సంవత్సరాల నుంచి. ఎంత ఎకరాల భూమి ఉంది మనకి?
పదిహేను ఎకరాలు ఉంటుంది.
పదిహేను ఎకరాలు. ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు?
కూరగాయలు అన్నీ అంటే క్యాలీఫ్లవర్, టమాటా, బజ్జిమిర్చి, క్యారెట్, బ్రోకోలీ.
ఏమేమి పండిస్తారు కూర? అచ్చా, బ్రోకోలీ ఇవన్నీ పండిస్తారు. అంటే పదిహేను ఎకరాలలో అంటే ఒకటేసారి అన్నీ పండిస్తారా లేకపోతే మొత్తం విడతలు విడతలుగా?
లేదు, విడతల విడతలు
అంటే కొన్ని కొన్ని కొంచెం
కొన్ని కొన్ని. ఇప్పుడు ఎండాకాలమే వస్తేనేమో బజ్జిమిర్చి, టమాటా వేసుకుంటాం. ఇప్పుడు ఈ కాలం ఇప్పుడు క్యారెట్, చలికాలం క్యారెట్, క్యాలీఫ్లవర్ అవి వేసుకుంటాం, బ్రోకోలీ.
చలికాలం ఓకే, బ్రోకోలీ ఇటువంటి పంటలు పండిస్తారు. అంటే కాలానుగుణంగా ఆ సీజన్కి సంబంధించిన పంటలు వేసుకుంటారు.
అవునండి.
ఓకే, ఇప్పుడు మనం ఈ వెనుక మన క్యారెట్ కనిపిస్తుంది కదా, ఇది ఎన్ని ఎకరాలు ఉంది క్యారెట్ మనకి?
మనకు మొత్తం ఇప్పుడు ఆరు ఎకరాలు ఉంటుంది.
ఆరు ఎకరాలు మొత్తం క్యారెట్ వేసారు. ఓకే, ఈ క్యారెట్ ఏం వెరైటీ వేసారు సార్ ఇది?
టొకిటా
టొకిటా. ఓకే, టొకిటా సంబంధించిన వెరైటీని సాగు చేస్తారు. ఓకే, ఈ ఇప్పుడు మీరు ఆరు ఎకరాలు సాగు చేస్తారు కదా, మనం ఒక ఎకరానికి సాగు చేయాలంటే ఎంత విత్తనం కావాలి క్యారెట్?
రెండు కిలోల వరకు వస్తుంది. ఏడు ప్యాకెట్లు, మూడు మూడు వందల గ్రాములు ఉంటుంది ఒక ప్యాకెట్.
ఏడు ప్యాకెట్లు. అంటే ఒక ప్యాకెట్ మూడు వందల గ్రాముల ప్యాకెట్ ఒకటి ఉంటుంది, అవి ఏడు ప్యాకెట్లు కావాలి.
ఒక్కో ప్యాకెట్ వెయ్యి రూపాయలు ఉంటుంది.
వెయ్యి రూపాయలు ఒక ప్యాకెట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు ఉంటుంది ఒక్కొక్క ప్యాకెట్.
తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు
మన సరాసరి రెండు కిలోల విత్తనం ఒక ఎకరానికి సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే, క్యారెట్ సాగు చేయాలంటే ఫస్ట్ ఎట్లా భూమిని మనం ఎట్లా తయారు చేసుకోవాలి?
ఫస్ట్ ట్రాక్టర్ ఉందండి మన దగ్గర, పెద్దనాగలు వేసుకుంటాము. తర్వాత కల్టివేటర్ వేసుకొని రూటోవీటర్ కొట్టుకొని రెండు సంచుల డిఏపి, ఒక సంచి పొటాష్ దుక్కికి చల్లి దుక్కి పైన తర్వాత Carrot ఈ స్ప్రింక్లర్లు పెట్టేసుకుంటాం.
క్యారెట్లు విత్తనాలు చల్లుతారు.
విత్తనాలు చల్లి వామ లేకుంటాయండి,
ఎట్లా విత్తనాలు ఎట్లుంటాయి క్యారెట్ విత్తనాలు మనకి? సేమ్ మన వామ తింటాం కదా, ఆ వామ లెక్క ఉంటుంది, జీలకర్ర లాగా.
వామ లేక జీలకర్ర లాగా
అవి ఏం చేసుకోవాలి మనం? నా డైరెక్ట్ చల్లుకోవాలా, ఏమైనా ఇసుకలో కలుపుకోవాలా?
ద్వారా చల్లుకోవాలి. ఇసుకలో కలిపి చల్లుతారు కొంతమంది. ఇక మా నాన్నకైతే ఇరవై ముప్పై నుంచి అనుభవం ఉన్నది, ఆయననే చల్లుతాడు మంచిగా చేతితో.
చేతితో అంటే వెద చల్లుతారేమో, మొత్తం అక్కడిక్కడ స్ప్రెడ్ అయిపోతుంది.
గాలి లేనప్పుడు మంచిగా పొద్దున పూట వచ్చి చల్లుకుంటే మంచిగా పడుతుంది, స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఓకే, అంటే ఎంతసేపు అలా చల్లుకోవచ్చు మనం విత్తనము? ఒక గంట గంటన్నరలో ఎంత ఒక ఎకరం చల్లుకోవచ్చు.
గంట గంటన్నర చల్లుకోవచ్చు, చల్లుకోవచ్చు.
కానీ ఒక మనిషి ఇది ఈజీగా చల్లుకోవచ్చు. ఓకే, చల్లు మీరు రోటోవేటర్ వేసి మొత్తం భూమిని మెత్తగా చేసుకున్నాక డిఏపి చదువుకొని విత్తనాలు చల్లుకుంటారు.
పొటాష్ చల్లుకొని విత్తనాలు చల్లుకో.
విత్తనాలు చల్లినాక మళ్ళీ దాని మీద మట్టి ఎట్లా?
మామూలుగా అది చిన్న రొటోవేటర్ కొడతాం కదా, చిన్న చిన్న కాపు కాయపిల్ల లేకుంటుంది కదా, అది స్ప్రెడ్ అయిపోతుంది, పలిగిపోయి ఇట్లా కప్పుకుంటుంది.
ఆహా, అచ్చా,
లేకపోతే గుంటు కూడా కొట్టేసు.
కప్ గుండు కూడా కొట్టుకోవచ్చు. దాని తర్వాత ఏంది మీరు ఇక్కడ చిన్న స్ప్రింక్లర్లు పెట్టారు కదా, మైక్రో స్ప్రింక్లర్లు ఇవి పెడతారు అన్నట.
మైక్రో స్ప్రింక్లర్లు ఇవి పెడతాం.
ఎట్లా ఎకరానికి ఎన్ని పెట్టుకుంటారు ఇవి?
ఎకరాకు ఐదు వందలు ఐదు వందలు మీటర్లు.
ఒక ఐదు వందల మినీ స్ప్రింక్లర్లు పెట్టుకుంటారు అనుకుంటా.
ఇది ప్లేన్ పైప్ ఉంటుంది, ప్లేన్ పైపులు ఇట్లా ఎనిమిది ఎనిమిది ఫీట్లకు దూరంలో వేసుకుంటాం.
ప్లేన్ పైప్ ఆహా కింద
ముప్పై ముప్పై ఐదు పైపులు వస్తాయి, ప్లేన్ పైపులు, టాప్స్ లేకుండా.
ఏది drip pipe, plain pipe ఉంటుంది, డ్రాప్స్ లెక్క. అంటే నార్మల్గా డ్రిప్ పైప్ పెట్టుకుంటారు, డ్రిప్ పైప్
వాటికి హోల్స్ కొట్టుకొని మైక్రో స్ప్రింక్లర్లు వేసుకుంటాం.
మైక్రో స్ప్రింక్లర్లు పెట్టుకుంటారు. ఒక ఎకరానికి ఒక ఐదు వందలు పెట్టుకుంటారు.
ఐదు వందల వరకు పడుతుంది,
విత్తనాలు చల్లినాక ఇది పెట్టేస్తే వాటర్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఒక వారం వారం పది రోజుల్లో వచ్చేస్తుంది, మొలకలు వచ్చేస్తాయి.
ఎన్ని రోజులకి? వారం పది రోజులలో మనకి మొలకలు వచ్చేస్తాయి అన్నట్టు.
అవును,
ఇది అసలు పంటకాలం ఎంత మన క్యారెట్ వేసి?
తొంభై రోజులు,
తొంభై రోజులకి. తొంభై రోజులకి రెడీ అయిపోతుందా? ఎట్లా ఎట్లా మనం రెడీ అయినాక రైతు ఎట్లా గుర్తుపట్టవచ్చు క్యారెట్?
తొంభై రోజులు అయిపోతుంది. తెలుసు మనకు పీక్ చూస్తే గడ్డ అయింది అన్నట్టు.
తొంభై రోజులకు మనం గడ్డ వీకి చూస్తే మంచిగా ఊరిందంటే తొంభై రోజులు వచ్చేస్తుంది.
తొంభై రోజులు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఒక ఎకరానికి సాగు చేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంది క్యారెట్ మీకు?
వస్తుంది రెండు వందల సంచి వరకు వస్తుంది.
రెండు వందల సంచులు వస్తాయి. అంటే ఒక సంచి ఎంత?
డెబ్బై కిలోలు
డెబ్బై కిలోల సంచులు, అట్లా రెండు వందల బ్యాగులు వస్తాయి.
బ్యాగులు వస్తాయి.
అంటే మన క్వింటాలలో చూసుకుంటే ఎంత?
ఇంతకుముందు రింగులు లేచి కడుగుడు అవన్నీ ఉండే, ఇప్పుడు మిషన్ వచ్చింది, క్యారెట్ మిషన్, మంచిగా అలకగా అయిపోతుంది.
ఓకే.
ఇలా గడ్డి గడ్డి మందు కూడా శంకర్ పొడి ఏజీలు
ఎట్లా కలుపు రాకుండా ఏం చేస్తారు?
కలుపు రాకుండా శంకర్ పొడి ఏజీలు కొడతాము. మళ్ళీ మామూలుగా ఏమైనా చిన్న చిన్న గడ్డి ఉంటే కూలలు
ఎప్పుడు కొడతారు గడ్డి మందు? ఎప్పుడు కొడతారు మీరు?
థర్టీ డేస్ తర్వాత
థర్టీ డేస్ తర్వాత. అంటే మొలక వచ్చినాక కొడతారా?
మొలక వచ్చినాక ఏం కాదు, ఏం కాదు, కలుపు పోతుంది
అప్పుడు ఏం కదా మొలకకి? మొలక మీద కొట్టినా కానీ ఏం కాదన్నట్టు, కలుపు పోతుంది అన్నట్టు. ఓకే, ముప్పై రోజులకు ఒకసారి కలుపు మందు కొట్టుకుంటారు, అంతే.
ఒకటేసారి. ఇక మళ్ళీ కలిచేస్తే అయిపోతుంది, అయిపోతుంది పంట వచ్చి
మధ్యలో కలిసి చేసుకుంటే అయిపోతుంది. మీరు ఇప్పుడు రెండు వందల బ్యాగులు వస్తాయని చెప్పారు కదా, అంటే ఒక ఎకరానికి ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తున్నట్టు, ఎన్ని టన్నులు వస్తున్నట్టు మన క్యారెట్?
పద్నాలుగు టన్నులు
పద్నాలుగు టన్నులు. ఒక ఎకరానికి పద్నాలుగు టన్నుల క్యారెట్ వస్తుంది మీకు దిగుబడి.
వస్తుంది. అవును,
అంటే క్యారెట్ కోసేటప్పుడు ఎట్లా కోస్తారు మీరు దీన్ని?
మామూలుగా వాటర్ ఇవి సన్నం ఇచ్చుకొని పీకేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది.
మనుషులతో పీకిస్తారా?
మనుషులతోనే కూలి లేబర్ వస్తారు.
ఎంతమంది పడతారు మనకి ఒక ఎకరానికి?
ఎకరానికి అంటే వన్ వీక్ వారంలో అయిపోద్ది. రోజు పది మంది అంటే వంద మంది,
అంటే వంద మంది పడుతుంది ఒక ఎకరానికి వీకానిక. అంటే వారం రోజులు వీకాలి ఒక ఎకరానికి.
అంటే ఒక రోజులో అయిపోదు కదా, రోజు రోజు అయిపోయేది కాదు కదా.
అవును అవునవును. పెట్టినప్పుడల్లా ఎంతమందిని పెడుతుంటారు మీరు?
రోజు పది మంది వస్తారు.
రోజు పది మంది పెడతారు. పది మంది కలిసి మీరు అట్లా వారం రోజులకి ఫినిష్ చేసుకుంటారు.
వారం రోజులు అయిపోతుంది. వారం రోజులు కూడా పట్టది, అయిపోతుంది. మంచిగా వెళ్తే తొందరనే అయిపోతుంది.
తొందర అయిపోతుంది అన్నట్టు.
నాలుగు రోజులు అయిపోతుంది,
మీకు ఇప్పుడు ఆరు ఎకరాలు వీకనిక ఎంత ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ?
నెల రోజుల్లో అయిపోద్ది.
నెల రోజులలో మొత్తం ఈ మున్న ఆరు ఎకరాలు మొత్తం పీకేస్తారు అన్నట్టు.
అయిపోతుంది అయిపోతుంది.
ఓకే, పీకినప్పుడు ఎంత తీసుకుంటారు కూలీలు ఒక్కొక్క మీకు?
మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై. ఎట్లా లేడీస్ పీకుతారా జెంట్సా మీకు ఇక్కడ?
లేడీసు.
లేడీస్ వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళంతా?
మనం వికారాపట్నంకి వెళ్ళి చుట్టుముట్టు గ్రామాలలోకి వెళ్ళి వస్తారు.
చుట్టుముట్టు గ్రామాలకు వెళ్ళి లేబర్ అందుబాటులో ఎవరా?
వస్తారు.
ఓకే, ఇప్పుడు Carrot పీకుతాం కదా, పీకినప్పుడు ఎట్లా మట్టి ఇవంతా వస్తాయి కదా, దాన్ని మళ్ళీ మీరు ఏం చేస్తారు?
అదే మిషన్లు వేసి కడుగుతాం.
మిషన్లు వేస్తారు. ఏం మిషన్ ఉంటుంది మీకు ఇక్కడ?
Carrot machine
ఆహా, అంటే ఇట్లా మీరే మీరే సొంతంగా ఉందా?
సొంతంగా ఉంది.
సొంతంగా Carrot మిషన్ కొనుక్కో,
ట్రాక్టర్కి పెట్టుకొని ఇది తిరుగుతారు డోల్కలేక పసుపు పీటీఓ షాప్ తిరుగుతుంది.
ఏది పీటీఓ షాప్కి పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది అన్నట్టు.
బెడ్ వేసుకున్నాము, మంచి బాక్సులలో పోసుకొని బ్యాగులలో వేసుకొని ఆనే కాంట పెట్టేస్తాం, బోయినపల్లి పంపిస్తాం.
ఈ మిషన్లు ఆ మిషన్ ఈ Carrot తెంపినాక సంచులలో తీసుకు మిషన్లు వేస్తారు.
మిషన్లు వేస్తాం.
మిషన్లు వేసి ఏంది నీళ్ళు వస్తాయి అందులో, అన్ని వాటర్ ఉంటాయి అన్నట్టు.
వాటర్ అన్నీ ఉంటాయి.
వాటర్ కాడ పెట్టుకొని మిషన్లో పోయి ఆహా ఆ మిషన్లు వేసి ఏమవుతుంది, అది తెల్లగా కడిగేస్తున్నట్టు నీళ్ళు వస్తాయి మార్కెట్కి పోయినాక.
రింగులు అవే కడుగుతుంది మంచిగా తెల్లగా. మీకు మార్కెట్కి ఇక
అంటే అంటే ఇప్పుడు మీరు ఆ మిషన్లో Carrot ని తీసుకుని అలా చల్లితే ఆ నీళ్ళతోటి అది కడిగేస్తున్నట్టు.
కడిగేస్తుంది.
ఎంతసేపు అలా కడుగుతుంది అది? ఎట్లా ఎంత టైం పడుతుంది మీకు?
ఐదు నిమిషాలకు ఒక డొల్కా ఒకసారి.
ఐదు నిమిషాలకు ఒక డోల్ అన్నట్టు ఒకసారి తిప్పుతుంది.
ఐదు నిమిషాలు తిప్పేస్తుంది.
ఎంత ఎన్ని కిలోలు పడుతుంది అందులో ఒకసారి?
తొమ్మిది బ్యాగులు వస్తాయి అందులో. తొమ్మిది
తొమ్మిది బ్యాగులు అంటే డెబ్బై కిలోలు తొమ్మిది పడతాయి అన్నట్టు.
తొమ్మిది వస్తాయి, తొమ్మిది వస్తాయి
అంటే ఒకసారి డొల్ల తిప్పితే ఆరు వందల ముప్పై కిలోలు మనకి డొల్ల పడుతుంది అన్నట్టు.
వస్తుంది.
ఆరు వందల ముప్పై కిలోలు తిప్పేసి క్లీన్ చేసేస్తారు అన్నట్టు.
తిప్పేసి వచ్చేస్తుంది.
తిప్పేసినాక మళ్ళీ మీరు ఏం చేస్తారు?
బ్యాగులలో నింపుకుంటాం. మళ్ళీ ఒక బకెట్ రెండు బకెట్లు వాటర్ పోస్తే నీట్గా అయిపోతుంది.
నీట్గా అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ మీరు ఎట్లా దాన్ని ఆరబెట్టుకుంటారు ఏమన్నా?
ఏం లేదండి, ఇక వాటర్ పోసి కుట్టేసి పంపిస్తాం.
కుట్టేసి పంపిస్తారు. ఎక్కడ అమ్ముతారు ఈ Carrot ని మీరు?
బోయినపల్లి మార్కెట్, హైదరాబాద్.
బోయినపల్లి, హైదరాబాదా? బోయినపల్లి. ఎప్పుడు తీసుకుపోతుంటారు? ఏ టైంలో తీసుకుపోతారు పంపిస్తారు ఇవి?
సాయంత్రం సెవెన్ ఎయిట్కి వెళ్ళిపోతుంది.
సెవెన్ ఎయిట్కి. అంటే దానికన్నా పొద్దుగాల స్టార్ట్ చేస్తాము తెంపుడు
ఇప్పుడు పది గంటల నుంచి లేబర్ వస్తారు, స్టార్ట్ చేస్తాం,
స్టార్ట్ చేసి సాయంత్రం వరకు ఊడగొట్టి మళ్ళీ క్లీన్ చేసి అదే నైట్ ప్యాక్ చేసి పంపుతున్నాడు.
ఓడగొట్టి పంపిస్తాం పంపుతాం.
ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లుంది మీకు? ఎట్లా తీసుకుపోతారు?
ఊర్లో బండ్లు ఉన్నాయి హైదరాబాద్ పోయేటి డీసీఎంలు రోజు వెళ్తాయి.
అచ్చా, అంటే రోజు విలేజ్కి వెళ్ళి వెళ్తేమో కూరగాయల బండ్లు పోతే అందులో పంపించేస్తున్నట్టు. ఎంత పోతుంది సార్ రేట్ ఇది Carrot?
ఇప్పుడైతే బాగానే ఉంది, మూడు వందల దాకా పోతుంది మడుము పది కిలోలు,
మూడు వందల రూపాయలు. అంటే ఏది పది కిలోలు అంటే ముప్పై రూపాయలు కిలో అన్నట్టు.
ముప్పై రూపాయల కిలో.
ఓకే, అంటే హైయెస్ట్ ఎప్పుడన్నా ఎంత గమనించవచ్చు మంచిగా?
ఐదు వందలు ఆరు వందలు కూడా అమ్ముతుందండి.
యాభై రూపాయలు, అరవై రూపాయలు.
యాభై రూపాయలు అరవై రూపాయలు కూడా అమ్ముతుంది.
మీరు ఇప్పుడు పది పదిహేను సంవత్సరాల నుంచి Carrot సాగు చేస్తామని చెప్తారు కదా, హైయెస్ట్ ఎంత చూస్తారు మీ దీంట్లో ఇప్పటివరకు మంచి రేట్?
అరవై రూపాయలు చూసాం,
అరవై రూపాయలు మంచి రేటు. అరవై రూపాయలు వస్తే మంచి రేట్ అన్నట్టుగా రైతు.
చాలా మంచి రేటు.
రీ లీస్ట్ ఎంత వచ్చింది ఇక ఎప్పుడన్నా?
అంటే
అంటే మార్కెట్ లేదు, చాలా తక్కువ ఎంత మీరు లీస్ట్ అమ్మకుండా కూడా దున్నేసిన రోజులున్నాయి.
ఒక్కోసారి అమ్మకుండా అట్లనే దున్నేస్తాము.
ఎప్పుడన్నా వచ్చిందా మీకు అలాంటి పరిస్థితి?
దున్నేసాము. లేబర్ ఖర్చు రా వచ్చింది, మసాలా వచ్చింది.
మార్కెట్లో ఎక్కువ రేట్ లేదన్నప్పుడు మీరు తెంపి లేబర్ని పెట్టి
అవన్నీ ఏం లేదని చేతిలో అట్లనే బొల్ల కొట్టేస్తాం.
కొట్టేస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనము Carrot సాగు చేస్తున్నాం. ఈ దుంప జాతిది మనకి కాయ ఎంత మంచిగా కొడితే అంత దిగుబడి వస్తుంది.
అవును.
ఎట్లా ఎరువులు ఏమేమి వేసుకుంటారు దీనికి మీరు?
ఫస్ట్ దుక్కి చల్లేటప్పుడేమో రెండు బ్యాగులు డిఏపి, ఓ బ్యాగు పొటాష్.
ఓకే,
యాభై యాభై కిలోలు. తర్వాత మధ్యలో ఫార్టీ ఫైవ్ డేస్కు థర్టీన్ జీరో అది పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు బ్యాగులు ఉండదు అనుకుంటాం మధ్యలో.
అవన్నీ మధ్యలో ఒకసారి
మళ్ళీ ఇంకోసారి అరవై రోజులకు అరవై ఐదు రోజులప్పుడు మళ్ళీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు మళ్ళీ ఒకసారి.
ఓకే,
మొత్తం వంద వంద రెండు వందల కేజీలు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు
అట్లా మొత్తం ఎన్నిసార్లు వేస్తారు?
మూడు సార్లు. ఫస్ట్ మూడు సార్లు వేస్తారు.
తొంభై రోజులలో మూడు సార్లు వేస్తారు. ఎంత ఎరువులకి ఎంత ఖర్చు అవుతుంది మీకు నార్మల్ క్యారెట్ సాగు చేస్తే?
ఒక బ్యాగ్ పదిహేను వందలు.
ఒక బ్యాగ్ పదిహేను వందలు.
రెండు రెండు నాలుగు రెండు ఆరు అంటే తొమ్మిది వేలు అవుతుంది, పదివేలు వరకు వస్తుంది.
ఒక ఎరువులకి ఒక ఎకరానికి పదివేల రూపాయల ఖర్చు అవుతుంది.
పదివేల ఖర్చు అవుతుంది.
ఓకే, ఇప్పుడు దాని తర్వాత ఈ దీంట్లో క్యారెట్లో పురుగు వస్తుందా? పురుగు రోగాలు, పచ్చ పురుగు వస్తుంది.
పచ్చ పురుగు బాగా వస్తుంది.
ఏం చేస్తారు దానికి మీరు నివారణ?
పురుగు మందు అది ప్రొక్లీమ్ కానీ క్వినల్ పాస్.
అచ్చా, బయట దొరికే పురుగు మందులు
కొట్టేస్తా. అక్టారా దోమ వస్తే అక్టారా దోమ వస్తుంది.
దోమ దోమ కూడా వస్తుంది. క్యారెట్కి వచ్చే చీడపీడలకి ఇవి స్ప్రే చేసుకుంటారు.
రోగం కూడా వస్తుంది. అది ఇదే బూది ఇలా కులిపోడు.
రోగం ఏమొస్తుంది ఇందులో? కులిపోవడం. ఏమైతుంది కులిపోవడం అంటే ఏమైతే క్యారెట్ సన్నం అయిపోతుంది మొత్తం, ఆకు మొత్తం నల్లగా అయిపోయి మసిలాగా అయిపోతుంది.
క్యారెట్ ఊరు అది సన్నం అవుతుంది,
అట్లా దిగుబడి రాదు.
దిగుబడి అంత రాదు,
అది దానికి ఏం చేసుకోవాలి, దానికి ఏం కొడుతారు?
అదే ప్లాంటామేసిన్, వేరే ఇంకో ఫంగిసైడ్స్.
ఫంగిసైడ్స్ ఓకే, ఇట్లా పురుగు మందులకి ఎంత ఖర్చు?
అక్టారా.
ఓకే, ఈ పురుగుల మందులకి ఎంత అవుతుంది మీ ఖర్చు దాదాపుగా?
వీటికే ఐదు వేలు దాకా అవుతుంది.
ఓ ఐదు వేలు అంటే ఎరువులకి పురుగు మందులకి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుంది. విత్తనానికి ఏడు వేలు ఒక ఎకరానికి.
ఏడు వేలు.
ఓకే, ఈ కూలీలు ఇదంతా మొత్తం కలిపి మీకు ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది మొత్తానికి?
యాభై వేలు వరకు వస్తుంది.
ఒక ఎకరానికి క్యారెట్ సాగు చేయాలంటే ఒక యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నట్టు. మీరు చెప్పినటువంటి ఇంతకుముందు ఒక పద్నాలుగు టన్నుల దిగుబడి వస్తుందని చెప్పారు కదా, మంచి రేట్ ఒక ముప్పై రూపాయలు వచ్చిందనుకో ఎంత వస్తుంది మనకి లాభం?
ముప్పై రూపాయలు వస్తే మూడు నాలుగు లక్షల వరకు వస్తుంది. లేబర్ పోతుంది మళ్ళీ.
అచ్చా, మళ్ళీ తెంపిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి మొత్తం పోయి
బ్యాగులు అవి యాభై వేల వరకు పోతుంది.
అంటే మొత్తం ఒక పెట్టుబడి యాభై ఒక
మూడు వందల రూపాయలు మొత్తం మూడు లక్షలు మిగులుతుంది.
మూడు లక్షలు వస్తాయి. అంటే అందులో ఒక లక్ష రూపాయలు పక్క పోయినా కానీ ఓ రెండు లక్షలు వస్తున్నట.
పోతుంది
అంటే మొత్తానికి ఒక మూడు లక్షలు, ముప్పై రూపాయలు అమ్మితే మూడు లక్షలు వస్తాయి. అందులో లక్ష రూపాయలు మొత్తం ఖర్చులు, లేబరు, బస్తాలు అన్ని ట్రాన్స్పోర్ట్ తీసేయగానే ఒక రెండు లక్షలు అయితే మిగులుతాయి. ఓకే, ఇప్పుడు మీరు నీళ్లు పెట్టి క్యారెట్ని పీకుతామని చెప్పారు కదా, క్యారెట్ పీకిన తర్వాత కొన్ని గడ్డలు మిగిలిపోతాయి కదా సార్, అట్లనే కొన్ని అన్ని రావు కదా, వస్తాయా?
రావండి, అది ట్రాక్టర్ వేయాలి.
అప్పుడు మళ్ళీ ఏం చేస్తారు?
అంతా తీసేసినాక మిగిలింది ఇవన్నీ పేపర్ ఇవి డ్రిప్పులు ఇవన్నీ తీసేసి ట్రాక్టర్తో కల్టివేటర్ కొట్టుకొని మళ్ళీ ఏర్పించేస్తాం.
అంటే అది మళ్ళీ రెండోసారి చేయాలి.
రెండోసారి.
అప్పుడు ఎంత వస్తుంది దిగుబడి? ఫస్ట్ మనం కోసిన దానికి అప్పుడు ఎంత తేడా ఉంటుంది?
అంటే మంచిగా వెళ్తేనేమో తక్కువ వెళ్తుంది, ఎక్కువ దిగిపోయింది అనుకో ఇక మళ్ళీ సగం సగం ఫిఫ్టీ ఫిఫ్టీ
ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టు. అప్పుడు కూడా మళ్ళీ దిగుబడి వస్తుంది కానీ రైతు ఏంటంటే ఫస్ట్ పీకినప్పుడే
వస్తుంది. పీకినప్పుడు మంచిగా తొందరగా అయిపోతుంది పని.
కొంచెం నీళ్ళు పచ్చిగా పెట్టి పీకాలన్నట్టు,
ఎక్కువ పచ్చి కాకుండా మామూలు వెళ్ళేటట్టు
వెళ్ళేటట్టు పీక్కోవాలి. ఓ రోజు ఆర్పి మళ్ళీ పీకితే మంచిగా వస్తుంది.
వస్తుంది. ఒక ముందు రోజు ఇడ్చుకొని తర్వాత రోజు పీకితే కూడా ఇంకా మంచిగా ఉంటుంది,
మంచిగా వస్తుంది. ఒకవేళ పీకిన అట్లా మిగిలిపోతే మాత్రం మళ్ళీ ట్రాక్టర్ వేసుకుంటున్నారు మీరు ఈ క్యారెట్ సాగు చేస్తారు కదా, మీది ఏం నేల సార్?
వేసుకోవాలి.
ఇక్కడ ఏం భూమి ఉంది మీది?
నల్లరేగడండి.
నల్లరేగడి భూమి.
నల్లరేగడి భూమి
అంటే క్యారెట్కి ఎలాంటి నేల అయితే బాగుంటుంది? మంచిగా
నల్లరేగడైనా మంచిగా ఉంటుంది, ఏదో ఏదైనా మంచిగా ఉంటుంది.
మామూలుగా ఇసుక నేల ఇసుక నేలలు రాదు.
ఇసుక నేలలో అయితే కాదండి,
నల్లరేగడి ఎర్ర నేలలు అయితే బాగుంటుంది అన్నట్టు. క్లియర్గా మీరు క్యారెట్ గురించి చెప్పిర్రు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ క్యారెట్ సాగు గురించి కొత్తగా వింటున్నట్టు రైతులు లేదా ఆల్రెడీ సాగు చేసిన రైతులకి ఈ క్యారెట్ సాగు పైన మీరు ఇచ్చే సందేశం ఏంది, ఏమని చెప్తారు రైతులకి?
క్యారెట్ సాగు మంచిగానే ఉంటుందండి. అలకటి పంట, ఎక్కువ రిస్క్ లేని పంట, మంచి దిగుబడి, రేటు మంచిగా ఉంటే మంచి పైసలు వస్తాయి, లాభసాటి పంట
లాభసాటి పంట. కొత్త రైతులు సాగు చేసుకోవచ్చా ఇది?
చేసుకోవచ్చు అండి, మంచిగా చేసుకోవచ్చు.
ఇప్పుడు సంవత్సరం మొత్తంలో సంవత్సరం పొడవునా వారు సాగు చేసుకోవచ్చా ఈ పంటని?
లేదండి, ఇది అక్టోబరు, మన అక్టోబరు చలికాలం పంట.
ఓన్లీ
కొద్దిగా ఎండాకాలం పోతే ఊరది, అంటే మా సైడ్ ఇక్కడ పు పురుగు అవుతుంది పంటకు, భూమిలో గడ్డకు పురుగు అవుతుంది.
అచ్చా.
ఇక అప్పుడు మందులు ఎక్కువ పడతాయి, క్లోరోపైరిఫాస్ ఎక్కువ తీసుకోవాలి భూమిలో.
చలికాలంలో అయితే బాగుంటుంది. మీరు ఎప్పుడు వేసుకుంటారు చలికాలంలో ఇది?
చలికాలం అయితే మంచి. ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం స్టార్ట్ చేస్తాం జనవరి దాకా వేసుకుంటాం.
ఆగస్ట్ నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే. మీరు ఎన్ని పంటలు తీస్తారు సంవత్సరానికి? ఇక్కడ మూడు పంటలు తీస్తారు సంవత్సరానికి.
మూడు పంటలు తీస్తాం.
కానీ ఎండాకాలంలో అయితే కొంచెం ఊరదు, ఈ చీడపిల్ల.
ఊరది రెండు పంటలు అయితే అలకా తీసుకోవచ్చు అండి, ఈజీగా తీసుకోవచ్చు.
రెండు పంటలు అయితే ఈజీగా తీసుకోవచ్చు. ఓకే. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో సుధాకర్ రెడ్డి గారు సాగు చేసినటువంటి ఈ క్యారెట్ సాగు అనుభవాలు. మరి కొత్తగా ఎవరైనా క్యారెట్ సాగు చేయాలంటే కూడా ఈ వీడియోలో ఉన్నటువంటి అనుభవాలు రైతులకు చాలా వరకు ఉపయోగపడుతుంటాయి. ఇక్కడ సంవత్సరం మొత్తం మేము దాదాపుగా రెండు పంటలు అయితే ఖచ్చితంగా బాగా తీసుకుంటున్నాం. మూడో పంటకైతే కొంచెం ఎండాకాలంలో ఈ అత్యధిక ఎండలు ఉండడం వల్ల కింద గడ్డ అనేది ఊరదని చెప్తున్నారు. ముఖ్యంగా లేబర్ అందుబాటులో ఉంటే మాత్రం ఈ క్యారెట్ని సునాయాసంగా సాగు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మార్కెట్లో మంచి రేటు ఉంటే దాదాపు ఒక ఎకరానికి రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయల లాభాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు వీడియోలో క్యారెట్ సాగు వివరాలు, రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.